శివరాత్రి పర్వదినం సందర్భంగా శివుడి ఆశీస్సులు దేశ, రాష్ట్ర ప్రజలందరిపై ఉండాలి అని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆకాంక్షించారు. మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజామున పవిత్ర గోదావరి పుణ్యస్నానం ఆచరించారు. అనంతరం నగరంలోని గోదావరి గట్టున ఉన్న ఉమా మార్కండేయ స్వామి ఆలయం, కోటగుమ్మం, చింతాలమ్మ ఘాట్, కోటిలింగాలపేట కోటిలింగేశ్వర స్వామి, సారంగధరమెట్ట, జాంపేట తదితర ప్రాంతాల్లో శివాలయాల్లో ఆ పరమశివుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ప్రజలంతా సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలతో జీవించాలి అని వేడుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోదావరి స్నానాల రేవుల్లో ముందుగా చేసిన ఏర్పాట్ల పట్ల పలువురు భక్తులు తన వద్దకు వచ్చి సంతృప్తి వ్యక్తం చేశారని తెలిపారు. రానున్న గోదావరి పుష్కరాలకు పది కోట్ల మంది యాత్రికులు వస్తారని భావిస్తున్నామని, కానీ పదిహేను కోట్ల మంది వచ్చే అవకాశం ఉందన్నారు. కుంభమేళా అనుభవంతో రానున్న గోదావరి పుష్కరాలకు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తామని చెప్పారు.
శివుని యొక్క ఆశీస్సులు భారతదేశం పైన, ప్రజల పైన, మరి ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఆయన యొక్క శివయ్య ఆజ్ఞ, ఆయన యొక్క ఆజ్ఞ వలన ఈరోజు నేను శాసనసభ్యుడిగా ఈరోజు ప్రజలకు సేవ చేసే అవకాశం దక్కింది. మరి శివరాత్రిని పురస్కరించుకొని ఏదైతే ప్రజల యొక్క తాకిడి పెరుగుతుంది, మునుపు మీద క్రిందటి సంవత్సరం మీద ఈ సంవత్సరాన్ని అంచనాకి మించి ప్రజలు వస్తారు. ఎందుకంటే ఒక పక్కన సనాతన ధర్మాన్ని ఏదైతే రక్షించే కార్యక్రమం ఎన్డీఏ కూటమిగా తీసుకోవడం, ప్రజల్లో ఒక విశ్వాసాన్ని నెలకొల్పడం, వీటన్నిటిని గ్రహించి ప్రజలు అధిక సంఖ్యలో వస్తారని ముందుగానే గ్రహించి ఘాట్లన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచడం, స్నానాలు ఆచరించే చోట ఎక్కడా కూడా భక్తులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఏదైతే ఇసుక అంతా కూడా ఎక్కడికక్కడే వేసి ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు కలగకుండా చూడడం, వారు స్నానం ఆచరించిన తర్వాత బట్టలన్నీ మార్చుకోవడానికి ఎక్కడికక్కడ టెంపరీ షెల్టర్స్ పెట్టించడం, పెద్దవారు ఆ నీటిలో దిగిన వారు అందరికీ కూడా పైన ఏదైతే ఫౌంటైన్స్ అన్నీ కూడా పెట్టించడం, ఇవన్నీ కూడా జరగడం, శానిటేషన్ సిబ్బందిని కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయడం, కార్పొరేషన్ నుంచి కూడా ఈరోజు తిరుగుతూ ఉన్నాను ఘాట్స్ అన్నీ కూడా ఉదయం ఎనిమిదవ గంట నుంచి తిరుగుతూ ఉంటే విశేషమైన స్పందన, భక్తులు వారికి వారు స్వచ్ఛందంగా వచ్చి చాలా బాగా చేశారు. కిందటి సంవత్సరం మీద ఘాట్లు బాగున్నాయి, అరేంజ్మెంట్స్ బాగున్నాయి, ఎక్కడికక్కడ టెంట్స్ ఎక్కువ వేశారు, ఎండ ఎక్కువ ఉన్నా కూడా మాకు ఏ విధమైన అలసట లేకుండా టెంట్లు ఎక్కువ వేయించారు. ఇవన్నీ చాలా ప్రికాషనరీగా తీసుకున్నాం. అన్నిటికీ మించి దర్శనాల్లో ఎక్కువసేపు నుంచునే పరిస్థితి రాకుండా విఐపి ప్రోటోకాల్ సిస్టమ్స్ ఎక్కువ లేకుండా అందరినీ సామాన్య భక్తుల కింద తీసుకెళ్లే కార్యక్రమం చాలా అభినందనీయం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా పుష్కరాలకు ఒక ప్రిపరేషన్. దీన్ని మేము ఒక అంటే ప్రిలిమినరీ స్టేజ్లో ప్రిలిమినరీ స్టేజ్లో పుష్కరాల్ని మనం ఎదుర్కోగలం. ఎందుకంటే ప్రయాగ చూసాం, కుంభమేళ నలభై కోట్ల అంచనా అరవై కోట్లు దాటుంది. ఇక్కడ మనం పుష్కరాలకి పన్నెండు రోజులు పది కోట్లు అనుకుంటున్నాం, పదిహేను కోట్లు దాటినా కూడా ఈ దాటినా కూడా అది అంతటి తాకిడిని కూడా తట్టుకునే శక్తి ఈ రోజు ఇక్కడ ఉన్న వ్యవస్థలకు ఉందన్న విశ్వాసం నాకైతే కలిగింది. కానీ క్రిందటి సంవత్సరం మీద థర్టీ ఫార్టీ పర్సెంట్ పెరిగినప్పుడు ఇది ఒక ప్రికాషన్, ఇది ఒక లెసన్. అంటే పుష్కరాలకి దీనికి ఏ విధంగా అరేంజ్మెంట్స్ చేయాలన్నది ఒకటి అవగాహన. ఇంకొకటి మంచినీరు ప్రభుత్వ పరంగా చేస్తున్నా, ఓ పక్కన స్వచ్ఛంద సంస్థలు వారి కార్యక్రమాలు చేస్తున్నా ఇంకా సరిపెట్టలేదు, అది కూడా కనబడ్డది. అది కూడా దాన్ని సరి చేసుకుంటూ పుష్కరాలకి ఈ అన్ని కూడా ఏదైతే గుణపాఠాలు ఉన్నాయో వాటిని రివ్యూ చేసుకొని వచ్చిన వారికి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా అల్టిమేట్గా మా యొక్క జయం ఒకటే, వచ్చిన వారు సంతృప్తిగా స్నానం ఆచరించి ఏదైతే కార్యక్రమం చేసుకుని వెళ్ళాలని. అలాగే బ్రాహ్మణులు కూడా వాపోయారు, ఆ పిండ ప్రదానం ఏదైతే పౌరహిత్యం కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని వారికి కూడా ఒక రేవు ఏదో ఒకటి పెట్టి పుష్కరానికి వచ్చేవాడు ఆ కార్యక్రమం కోసం వచ్చే వాళ్ళకి ఆ కార్యక్రమంలో కూడా ఇబ్బంది కలగకుండా చేసే కార్యక్రమం తీసుకుంటాం. ఇప్పుడు రాత్రి అరేంజ్మెంట్స్ ఒక ఎక్స్టెంట్ దాకా చేసాం. మీకు మళ్ళా చెప్తా ఉన్నాం, ఊహించిన దానికి మించి వచ్చారు క్రౌడ్. ఒక అరేంజ్మెంట్ చేస్తున్నాం, దాంట్లో కొద్దిగా ప్రజలు కూడా బాధ్యతగా ఉండాలి. మనం చూసింది ఏంటంటే స్నానం చేసాం వెళ్ళిపోయాం అన్న రీతిలో బళ్ళు ఎక్కడికక్కడ పెట్టేశారు. ఇంకొద్దిగా ఇంకొద్దిగా ప్లాన్డ్గా ట్రాఫిక్ వరకు రెగ్యులేట్ చేస్తుంటే బాగుండేమో అని మాకు కూడా అనిపిస్తుంది. ఎందుకంటే నాకు నేను తిరగడానికి రెండు మూడు గంటలు పట్టేసింది. ఇంకా నాకు కనబడుతుంది ఏంటంటే ఎక్స్పాన్షన్స్ ఏదైతే మాస్టర్ ప్లాన్లో ఉన్నాయో రోడ్స్ కూడా పుష్కరాలను దృష్టిలో పెట్టుకొని ఎక్స్పాండ్ చేసుకోవాల్సిన అవసరం, త్వరగతిని ఈ కార్యక్రమం కూడా చేయవాలి చెయ్యాలి అన్నది కూడా చాలా స్పష్టంగా కనబడతా ఉంది. రాజమహేంద్రవరం దాతృత్వానికి పెట్టింది పేరు. గత పుష్కరాలు కూడా మీరు చూస్తుంటే ప్రభుత్వం ఎంత చేస్తుందో దాంతో పాటు సరిసమానంగా దాతలు ఇప్పుడు కూడా చేస్తారు, చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వచ్చిన వారు ఆకలితోటి వెళ్ళకూడదన్నది రాజమహేంద్రవరంలో ప్రజల యొక్క ఆలోచన, అది రాజమండ్రి ప్రజల యొక్క గొప్పతనం, అది వారికే చెందింది. కాబట్టి వారు చేస్తూనే ఉంటారు. మీరు కాదన్నా అవునన్నా కూడా ఆ కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది ఎక్కడికక్కడ. ఇందాక వస్తున్నారు చూస్తున్నారు, చిన్నపిల్లలు బటర్ మిల్క్ కలుపుతున్నారు. ఏ అంటే సరదాగా మీ అందరం కలిపి ఈరోజు చేస్తున్నాం, అది ఆపడానికి లేదు. ఎంత చేసినా ప్రజలు డిహైడ్రేట్ అవుతున్నారు కాబట్టి, సివియర్గా ఉంది కాబట్టి టెంపరేచర్స్ ఎంత తీసుకున్నా వాళ్ళకి మంచిది.